నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం వెంకటాపురం ప్రాథమిక ఉన్నత పాఠశాల యందు జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో బుధవారం విద్యార్థులకు చెట్టు యొక్క విశిష్టతపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బ్రహ్మానందచారి మాట్లాడుతూ పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అని, మానవ మనుగడకు చెట్లు ఎంతో అవసరమని, పర్యావరణానికి పచ్చదనం, ఆరోగ్యానికి పరిశుభ్రత ఎంతో అవసరమని, ప్రతి విద్యావంతుడు తన వంతు బాధ్యతగా చెట్లు నాటి పరిరక్షించాలని తెలిపారు. అనంతరం పాఠశాలలో చదువులో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం శ్రీనివాస్ రెడ్డి, ఉపాధ్యాయులు చంద్రశేఖర్, లక్ష్మీదేవి, ఉపాధ్యాయ బృందం, తెలుగు భాషా సంఘం అధ్యక్షుడు రాజు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో హెచ్ఎం శ్రీనివాసరెడ్డి ఉపాధ్యాయ బృందం సహకారంతో విద్యార్థులకు చదువులో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతుల ప్రదానోత్సవం, అలాగే చెట్టు యొక్క విశిష్టతను గురించి అవగాహన సదస్సు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. ఎందుకు ఈ విషయం అంటున్నామంటే మనిషి పుట్టినాల నుంచి కూడా చనిపోయే వరకు చెట్టు వలన మనకు అనేక రకాలైన సేవలు అవసరం అవుతున్నాయి. మన చెడు గాలిని పీల్చడమే కాకుండా మన మంచి మనకు మంచి గాలి ఇవ్వడము చెట్టు చేస్తుంది. అలాంటి చెట్టును ప్రతి ఒక్కరం కూడా ప్రోత్సహించి మీ విద్యార్థులు కూడా మీ తల్లిదండ్రులకు తెలియజేసి ప్రతి ఒక్క విద్యావంతుడు తమ వంతు బాధ్యతగా పది చెట్లనైనా నాటాలని మీ బ్రహ్మానందచారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాడు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఈ పర్యావరణ లోపం వలన మనం అనేక కష్టాలు ఎదుర్కొంటున్నాం. వర్షాలు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు రాని విషయం కూడా మనకు తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. అందులో ఉష్ణోగ్రత కూడా విపరీతంగా పెరిగి ఎండలు విపరీతంగా వస్తున్నాయి. దీనికన్నిటికీ ప్రతిమయం ఏంటంటే మన మానవుడు తన అవసరాల కోసం చెట్లను విస్మరించడమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెట్లను నాటి ప్రోత్సహించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాడు. అలాగే ఈ వెంకటాపురం పాఠశాల చూస్తుంటే మాకు చాలా ఆనందం కలుగుతుంది. మామూలుగా కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా ఈ పాఠశాల ఏర్పాటు చేసినందుకు గ్రామస్తులకు కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే ప్రతి ఒక్క విద్యార్థికి కూడా విద్యార్థి దశలో విద్యనే పరమావధి కావాలి. కాబట్టి ఈ ఈ రోజు నుంచైనా మీ ప్రతి ఒక్క విద్యార్థి తమ తల్లిదండ్రులకు తెలియజేసి చెట్లను నాటాలని చెప్పి బ్రహ్మానందచారి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం ఉపాధ్యాయ బృందానికి, ఇక్కడికి వచ్చిన వారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను.